ప్రస్తుతం అమరావతిలో ఎమ్మెల్యే క్వార్టర్సు, మంత్రుల క్వార్టర్సు, జడ్జిల క్వార్టర్సు, ప్రభుత్వ ప్రధాన కార్యాలయాలకు సంబంధించి క్వార్టర్సు తయారయ్యేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇంకా ఈ వాగులు ఉన్నాయి, పాలవాగు, మున్నేరు వాగు, ఇట్లాంటి వాగులు ఇప్పుడు అప్పుడున్నటువంటి పరిస్థితి ఈ దానికి అమరావతి పరిసరాలకు సంబంధించి అభివృద్ధి, గ్రోత్ పెరిగిపోతుంది అనేటటువంటిది ఇప్పుడైతే సన్నగిల్లిపోతుందని చెప్పాలి. అంటే అక్కడ అమరావతి రైతులు సంబంధించి కానీ ఏదో అభివృద్ధి జరిగిపోతుంది అనేటటువంటిది వారి నుంచి కూడా సన్నగిల్లిపోయేటటువంటి పరిస్థితి. ఇంకా చూస్తే ఆ గ్రోత్ అట్లాగే ఉండిపోవటం, గ్రోత్ లేకపోవటం, ఇంకా కన్స్ట్రక్షన్లో ఉండటం, దాన్ని బట్టి ఈ వాగులు ఇవన్నీ కూడా పాలవాగు, మున్నేరు వాగు ఇవి వచ్చేస్తాయి, ఎప్పుడు నీటి మునక అట్లాంటి పరిస్థితి. ఈ విధంగా క్వాంటమ్ వ్యాలీలు సంబంధించి అవి ఇంకా అయ్యేటటువంటి పరిస్థితి కాదు. మరి ఈ గ్రోతు, ఈ అభివృద్ధి అన్నటువంటిది ఒక ఇంత అట్లాగే ఉండిపోతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో అమరావతి పూర్తిగా అభివృద్ధి అవి కావాలి అనుకుంటే 50-60 సంవత్సరాలు పట్టేటటువంటి పరిస్థితి అనే చెప్పేటటువంటిది. అదే విశాఖపట్నం మూడు రాజధానుల ప్రభావము కూడా ఇక్కడ ఉంది. విశాఖపట్నంకి సంబంధిస్తే అది 5-10 సంవత్సరాల్లో కూడా రాజధాని వెల్ అండ్ గుడ్గా తయారయ్యేటటువంటి పరిస్థితి, రాబోయే అభివృద్ధి జరిగేటటువంటి విధంగా అనువైనటువంటి ప్రదేశం విశాఖపట్నం అని చెప్తుంటారు. మరి ఇట్లాంటివన్నీ చూస్తుంటే ఆ విధంగా అమరావతి ప్రభావము, అభివృద్ధి అనేటటువంటిది తగ్గుముఖం పడుతుందా అన్నటువంటిది ప్రజలు భావిస్తున్నారు.